తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో వాళ్ళు గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
పేద కుటుంబంలో పుట్టి రోజు కాలినడకన కాలేజీకి వెళ్ళి అత్యుత్తమ ర్యాంకు సాధించాడు తెనాలికి చెందిన విద్యార్థి పవన్ కుమార్. దీంతో పేదింట విరిసిన విద్యా కుసుమంగా పలువురు తూనుగుంట్ల వెంకట పవన్ కుమార్ను అభినందిస్తున్నారు. వివేకా కాలేజీలో జేఈఈ మెయిన్స్ కోచింగ్ తీసుకున్న పవన్ కుమార్ పన్నెండవ తేదీ బుధవారం విడుదలైన జేఈఈ ఫలితాల్లో ninety nine point three seven శాతం సాధించి సత్తా చాటాడు. తెనాలిలో ఒక చిన్న ప్రైవేట్ కంపెనీలో సాధారణ కూలీగా పనిచేసే తెనాలి మారిస్పేటకు చెందిన తూనుగుంట్ల వెంకటేశ్వరరావు, పద్మావతి దంపతుల కుమారుడైన పవన్ కుమార్ వివేకా జూనియర్ కాలేజీలో చదువుతూ జేఈఈ మెయిన్స్లో సత్తా చాటాడు. పట్టణంలోని ప్రైవేటు విద్యా సంస్థల్లో హై స్కూల్ విద్యను పూర్తి చేసిన పవన్ కుమార్ టెన్త్లో ఐదు వందల అరవై ఏడు మార్కులు సాధించాడు. ఇంటర్ విద్యను వివేకా జూనియర్ కాలేజీలో చదువుతూ ఫస్ట్ ఇయర్ నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించాడు. పవన్ కుమార్కు వివేకా కాలేజీ యాజమాన్యంతో పాటు పట్టణ ప్రముఖులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా తెనాలి వివేకా విద్యా సంస్థలు ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పవన్ కుమార్ను, అతని తల్లిదండ్రులను వివేకా యాజమాన్యం సత్కరించింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ వీరనారాయణ, ఉదయ్ కిరణ్, రామరాజు, వెంకటరత్నం, శ్రీనివాస్, బ్రహ్మం, సునీల్, మురళి, రాంబాబు, రాజీ, అక్షయ్ తదితరులు పాల్గొన్నారు.
పవన్ కుమార్. నేను ఈరోజు మీ ముందు ఉండటానికి కారణం ఏంటంటే, ఇలా మా డైరెక్టర్ సార్ కానీ, మా ఉదయ్ సార్ కానీ, అలాగే ఇలా మా స్టాఫ్ సార్లు ఎంతో కృషి చేయబట్టే నాకైనా ఇలా వచ్చింది. వాళ్ళు లేకుండా మేము లేము కాబట్టి వాళ్ళకి ముందు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే మా అమ్మ నాన్నకు కూడా ఎంతో ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఇన్-
బాగుందిరా. ఓకే, సంతోషపడ్డాడు. ఆనందం, ఆనందం, ఆనందం అది. ఆ, చెప్పు.
మా అమ్మ నాన్నలు ఎంతో కృషి చేయబట్టి ఈరోజు నేను ఇలా ఉండగలుగుతున్నాను. వాళ్ళు ఎంతో కష్టపడి నాకు ఫీజులు కట్టి వాళ్ళు ఇంత దూరం చేయకపోతే నేను అసలు వచ్చేవాడిని కాదు. కాబట్టి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
మీకు చెప్పరా, ఏమనుకున్నావు చెప్పు. నీ ఫ్యూచర్ ప్రోగ్రామ్ చెప్పు. మీరు కంఫర్టబుల్, మీరు కంఫర్టబుల్, ఫ్రీగా మాట్లాడేస్తారు.
నాకైతే చిన్నప్పటి నుంచి పెద్ద రీసెర్చర్ అవ్వాలని ఆశ. కాబట్టి జేఈ అడ్వాన్స్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఐజర్ ఎగ్జామ్స్ కానీ నెక్స్ట్ ఎగ్జామ్స్ కానీ రాసి అక్కడి నుంచి ఇస్రోలో కానీ డిఆర్డిఓలో కానీ జాయిన్ అయ్యి దేశానికి సేవ చేయాలనుకుంటున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు మా డైరెక్టర్ సార్కి అలాగే మిగిలిన అందరి స్టాఫ్కి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
తల్లిదండ్రుల పట్ల ఉన్న ప్రేమ ప్లస్ వాళ్ళు పడే కష్టం మన విద్యార్థులు గమనించాలండి. మన కోసం మన తల్లిదండ్రులు పడేటువంటి శ్రమని మనం అర్థం చేసుకోవాలి. తెల్లవారుజామున వాళ్ళు లేచిన దగ్గర నుంచి రాత్రి వాళ్ళు పడుకోబోయేంత వరకు కూడా నిరంతరం మీ గురించి ఆలోచిస్తారని గమనించాలి. మీకోసమే వాళ్ళు శ్రమ పడుతున్నారని గమనించుకోవాలి. మీ పైన ఎన్నో ఆశలు పెట్టుకుని గమనించాలి. మీకోసం కళ్ళకంటాన్ని గమనించుకోవాలి. అలా గమనించి ఎవరైతే ఇలా చక్కగా సిన్సియర్ ప్రయత్నం చేస్తారో వాళ్ళకి ఇలాంటి మంచి ఫలితాలు వస్తాయి. సో ఇలా అన్ని రకాలుగా ఆల్రౌండ్గా చాలా చక్కగా సిన్సియర్ ఉన్నాడు కాబట్టి now he is in that position. మనందరం కోరుకుందాం. ఏం కోరుకుందాం అంటే రాబోయే రోజుల్లో మరి అడ్వాన్స్డ్ ఎగ్జామ్స్ ఇంకా బాగా రాయాలని కోరుకుందాం. అలాగే అటు కోరుకున్నట్లుగా ఇస్రోలో కానీ డిఆర్డిఓలో కానీ, అంటే మనకి డిఫెన్స్ రంగం ఉంది భారతదేశానికి, అలాగే అంతరిక్షంలో అనేక ప్రయోగాలు జరుగుతున్నాయి. మరి వాటిలో ఒక శాస్త్రవేత్తగా మరి పనిచేస్తే బాగుంటుంది అనేటువంటిది ఆలోచన ఉంది. నేను ఆల్రెడీ నేను పసిగడతాను, ఇలాంటి ఆలోచన ముందే పసిగడతాం మనం. ఎందుకంటే వాళ్ళ ఆ టార్గెట్స్ లేనిదే చేయలేరు అట్లా. He has the ability to invent something, he has the ability to discover something. అంటే కొత్త విషయాన్ని కనిపెట్టగలిగే శక్తి ఇలాంటి వాళ్ళ ఆలోచనలో ఉంటుంది, ఇలాంటి మైండ్స్లో ఉంటుంది. సో రాబోయే రోజుల్లో తప్పకుండా ఇతను మంచి సైంటిస్ట్ అవుతాడని ఎలాంటి సందేహం లేదు. మనందరం చూస్తాం. డెఫినెట్గా మన భారతదేశంలో పేరుగాంచినటువంటి ఒక శాస్త్రవేత్తగా మనం అందరం కూడా ఆయన పేరు వింటాం, పవన్ కుమార్ పేరు వింటాం. సో మనందరం ఈ సందర్భంగా విశేష చెప్దాం.
Let us all wish him all the best. మా అందరి తరఫున, స్టాఫ్ అందరి తరఫున, మా సంస్థ అందరి తరఫున, మా ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరి తరఫున కూడా మరి ప్రత్యేకమైనటువంటి కంగ్రాట్స్ చెప్తా ఉన్నాం. Our wishes are always there with you, Mister Pavan. రాబోయే ఎడ్యుకేషన్ కావాలంటే we'll support you. Financial support కానీ, ఇంకేదైనా సపోర్ట్ కానీ, గైడెన్స్ కానీ, we are ready to provide to you, Mister Pavan. అలాగే ప్రతి విషయంలో కూడా don't hesitate to come to us. ఏ ఆలోచన లేకుండా మీ పేరెంట్స్ కానీ మీరు కానీ మా దగ్గర రావచ్చు. విత్ లవ్ అండ్ ఎఫెక్షన్ మేము తప్పనిసరిగా మేము హెల్ప్ చేస్తూ ఉంటాం, కృషి చేస్తూ ఉంటాం. సో మీరు దేని గురించి కూడా ఆలోచించకండి, భయపడకండి. రాబోయే రోజుల్లో మీకు తెలుసు, మీ ఫ్యామిలీ స్టేటస్ తెలుసు. ఇప్పుడు ఎన్ఐటీస్ చదవాలంటే చాలా ఖర్చు అవుతుందని అనుకుంటుంటారు. అయితే వన్ ల్యాక్ రూపీస్ కంటే తక్కువ ఇన్కమ్ ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. అలాగే one lakh fifty thousand income కంటే తక్కువ ఉంటే కనుక మరి టూ థర్డ్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, వన్ థర్డ్ ఫీజే కట్టచ్చు. అయితే హాస్టల్ ఫీజు కూడా ఉంటుంది. ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడ చేరినప్పటికీ కూడా ఇప్పుడు ఎన్ఐటీస్లో నేరుగా టాప్ టెన్ ఎన్ఐటీస్లో నేరుగా సీట్ సంపాదించవచ్చు. ఆ అబ్బాయి టాప్ టెన్ ఫైవ్ ఎన్ఐటీస్లో నేరుగా సీట్ ఇచ్చేస్తారు. అలాగే ఏ బ్రాంచ్ కావాలంటే ఆ బ్రాంచ్ కూడా అప్లై చేసేదానికి ఇష్ట సిద్ధంగా ఉంటారు. సో అలాంటి గైడెన్స్ కానివ్వండి, నెక్స్ట్ స్టెప్లో మరి ఐఐటీస్లో చేరాలంటే ఏమిటనేది కానివ్వండి, అవసరం దానికి సంబంధించినవన్నీ కూడా definitely we'll be with you, we support you. Don't worry Mister Pavan, మా టీచర్స్ అందరూ మీతో ఉంటారు. ఒకటి, మేమందరం కూడా నార్మల్గా చేసేటువంటి పని, ఐఐటి ట్రైనింగ్ చేసేటువంటి పని ఏంటంటే సబ్జెక్ట్ నేర్పుతూ వాళ్ళకి సినాప్సిస్ ఇవ్వటం. రెండు, ఎన్టీఏకి సంబంధించినటువంటి మోడల్ క్వశ్చన్ పేపర్స్ వస్తాయి, ఆ మోడల్ క్వశ్చన్స్ అన్నీ కూడా చేయించటం. మూడు, ఈ ఐఐటిలో ప్రీవియస్ ఇయర్స్ ఎగ్జామ్స్ క్వశ్చన్స్ ఉంటాయి, ఆ పేపర్స్ ఉంటాయి, అవన్నీ కూడా చేయించటం. ఈ మూడింటిని తీసుకుని ఫస్ట్ ఇయర్లోనే స్టార్ట్ చేయడం జరిగింది. కొంత మరి ఇబ్బందులు జరిగినప్పటికీ కూడా ప్రయత్నం చేశాం. దాన్ని సెకండ్ ఇయర్లో ఇంకొంచెం సీరియస్గా చేసి, మరికొంత సీరియస్గా చేసి పట్టుదల బట్టి చేయాలనుకున్నాం. ఒక పక్కా ప్రణాళికతో వచ్చాం. ఆల్ ఇండియా లెవెల్లో జరిగేటువంటి ఒక టఫెస్ట్ ఎగ్జామినేషన్, ప్రెస్టీజియస్ ఎగ్జామినేషన్, ఇది భారతదేశ ప్రభుత్వం నిర్ణయం చేసేటువంటిది. ఆ పరీక్షలో మంచి మార్క్స్ రావాలంటే, మంచి పర్సెంటేజ్ రావాలంటే తప్పనిసరిగా క్రియేటివిటీ ఉండాల్సిందే. ఇది బట్టి పెడితే వచ్చేటువంటి ఈ కోర్సు కాదు, ర్యాంక్ కాదు. దీనికి ఎట్టి పరిస్థితి క్రియేటివిటీ ఉండాలి, క్రియేటివ్ మైండ్ ఉండాలి. అలాగే రెండవది డెడికేటెడ్ వర్క్ చేయగలిగి ఉండాలి. దాన్ని లక్ష్యంగా తీసుకుని, జీవిత లక్ష్యంగా తీసుకుని ఫైట్ చేసి దాన్ని సంపాదించాలనేటువంటి ఒక తపన ఉండాలి, ఆ క్వాలిటీ ఉండాలి. దీంతో పాటుగా జస్ట్ పట్టుదల ఉంటే సరిపోదు, క్వాలిటీ ఉంటే సరిపోదు, టెక్నిక్ ఉండాలి, స్కిల్ ఉండాలి. దాన్ని ఆనందంగా చేసేటువంటి స్కిల్ డెవలప్ చేసుకోవాలి, కంటిన్యూస్గా వర్క్ చేసే స్కిల్ నేర్చుకోవాలి. ఇలా ఇన్ని క్వాలిటీస్ ఉంటే కానీ ఈ ఐఐటి సెలక్షన్స్ రావు. ఒక క్వశ్చన్ ఇస్తే కనుక ఆన్సర్ చేయడానికి ఫోర్ ఫైవ్ స్టెప్స్ ఉంటాయి. అందులో తేలిక అనిపిస్తే క్వశ్చన్, కానీ ఆన్సర్ చేయలేరు. ఎంతో దాన్ని తెలివితేట ఉపయోగించి చాలా చక్కగా ఆలోచించి దాన్ని రెండు మూడు మెలికలు ఉండేటువంటి క్వశ్చన్ని దాన్ని పక్కకి తిప్పి తీయడం కోసం అలా ఉంటుంది ఆ పరీక్ష అనేటువంటిది. అలాంటి ఎగ్జామినేషన్ ఎందుకు పెట్టారంటే మన భారతదేశంలో ఉండేటువంటి మెరిట్ని, క్రీమ్ని తీసుకుని వాళ్ళని చక్కటి ఇంజనీరింగ్ తీర్చిదిద్ది కొత్త ఇన్వెన్షన్స్ రావాలి, కొత్త డిస్కవరీస్ రావాలి మన భారతదేశం నుంచి, టెక్నాలజీ అండ్ సైన్స్లో మన దేశ అభివృద్ధిలోకి రావాలని దీంతో ఇలాంటి పరీక్షలు నిర్వహిస్తామన్నారు. మరి చాలామంది తెలియని ఈ విషయాన్ని. మన ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులే కాకుండా ఇతర దేశాల్లో చదివే విద్యార్థులు ఈ పరీక్ష రాస్తారు. ఇతర దేశాల్లో కూడా సెంటర్స్ ఉన్నాయి, ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి మన భారతదేశం ఉన్నట్టే. అంటే దేశ విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మెరిట్ విద్యార్థులు ఈ పరీక్ష రాస్తారు, హాజరవుతారు. అంత ప్రిపరేషన్ ఉంటుంది. దానిలో భాగంగానే మనం ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. ఇందులో ఈ సంవత్సరం వచ్చినటువంటి జేఈ మెయిన్స్ జనవరి ఫస్ట్ షిఫ్ట్ జరిగింది, ఫస్ట్ ఫేజ్ జరిగింది. ఇందులో ఫైవ్ డేస్ ఎగ్జామ్స్ జరిగినాయి, టెన్ షిఫ్ట్స్లో పరీక్షలు రాశారు. ఈ టెన్ షిఫ్ట్స్ అన్నింటిలో కూడా హైయెస్ట్ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళని కొంతమంది సెలెక్ట్ చేసుకుని ఐఐటి అడ్వాన్స్డ్కి వాళ్ళు పంపిస్తారు. ఇలా రెండు స్టెప్స్లో ఎగ్జామ్స్ జరుగుతుంది. ఈ ఫస్ట్ స్టెప్లో జరిగినటువంటి ఐఐటి జేఈ మెయిన్స్ ఎగ్జామ్ ఫలితాలు ఈరోజు రావడం జరిగింది. జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, అలాగే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఐదు రోజుల పాటుగా ఈ ఎగ్జామ్స్ జరిగాయి. వారికి సంబంధించిన ఫలితాలు ఈ రోజునే ఇంతకు జస్ట్ ఫ్యూ అవర్స్ ముందే మన సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. మరి మరి ఏమిటి ప్రత్యేకత, మన ప్రత్యేకత ఏంటి, what is the speciality of Viveka అని ఇప్పుడు జరగబోతోంది, చెప్పబోతున్నాను మీ అందరికీ. ఈ తెనాలి చరిత్ర ఎడ్యుకేషన్లో నేను ఎక్కడ చదువుకున్నానో నాకు తెలుసు. నలభై సంవత్సరాలుగా కూడా తెనాలి గురించి పరిచయం ఉంది. థర్టీ సెవెన్ ఇయర్స్ నుంచి ఇన్స్టిట్యూషన్ నడుపుతున్నాం మనం. ఇప్పటిదాకా మన తెనాలి ప్రాంతంలో ఈ జేఈ మెయిన్స్ ఎగ్జామ్లో ఇంత హైయెస్ట్ పర్సంటైల్ ఎవ్వరు కూడా సాధించలేదు అని నేను ఘంటాపథంగా చెప్పగలను. మన తెనాలి విద్యార్థులు ఎవరు కూడా, తెనాలి విద్యార్థులు ఎవరు కూడా, తెనాలి ప్రాంత విద్యార్థులు ఎవరు కూడా ఈ రోజు వరకు మన తెనాలి గడ్డ నుంచి ఇంత హైయెస్ట్ పర్సంటైల్ సాధించలేదు. అలాంటి మంచి పర్సంటైల్ ఈ రోజున మన వివేక విద్యార్థి మిస్టర్ తూనుగుంట్ల పవన్ కుమార్ సాధించాడు అని చెప్పటానికి I'm feeling very very happy.
It is not a simple thing, it is a great achievement. Ninety nine point three seven percentile, ninety nine point three seven percentile he got it. Ninety percentage వస్తేనే గొప్ప, తొంభై పర్సెంట్ వస్తే గొప్ప చెప్పుకుంటారు, నైంటీ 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 అని. నైంటీ ఫైవ్ వస్తే మాకు ఇంకా గొప్ప అనుకుంటారు. అలాంటిది దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో, ఆల్ ఇండియా లెవెల్లో ninety nine point three seven percentage రావటం అనేటువంటిది తెనాలికి గొప్ప కీర్తి తెచ్చించవడానికి సందేహపడలేదు. I don't feel anything, I feel pride to say that Mister Pavan Kumar is the pride of Tenali. అలాగే రాసినటువంటి మూడు సబ్జెక్టులో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఫిజిక్స్లో అందరికీ తెలుసు కష్టమైనటువంటిదన్నీ కూడా ఫిజిక్స్ అండ్ మ్యాథమెటిక్స్ అని. దానిలో ninety eight point two percentile, అలాగే కెమిస్ట్రీలో ninety nine point three eight percentile, అలాగే మ్యాథమెటిక్స్లో దానిలో కూడా నైంటీ నైన్ అబోవ్ పర్సంటైల్ సంపాదించి ఓవరాల్గా మొత్తం కలిపి ninety nine point three seven, అంటే అన్ని సబ్జెక్టులో కూడా ఈక్వల్గా నైంటీ నైన్ పాయింట్ తెచ్చుకోవడం ద్వారానే ఈ పర్సంటైల్ సాధించాడు. సో ఆల్ రౌండ్ పెర్ఫార్మెన్స్ ఇందులో ఉంది. So once again we want to appreciate Mister Pavan Kumar for achieving this wonderful percentile. గమనించాల్సిన విషయం ఏంటంటే పవన్ కుమార్ నార్మల్ ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ వచ్చినటువంటి విద్యార్థి. శ్రద్ధగా గమనించాలి. బ్యాక్గ్రౌండ్లో కోట్లాది రూపాయలు లేవు, చిన్న కుటుంబం. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు చాలా చిరు ఉద్యోగులు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఒక ప్లాస్టిక్ కంపెనీలో కవర్స్ తయారు చేసేటువంటి దానిలో సుల్తానాబాద్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అలాంటి ఒక చిన్న కుటుంబంలో జన్మించినటువంటి విద్యార్థి పవన్ కుమార్. అలాగే టెన్త్ క్లాస్లో కూడా స్టేట్ ఫస్ట్ ఏం రాలా, అయితే five hundred and sixty seven five six seven marks tenth క్లాస్లో సాధించుకున్నాడు. అలాగే చదివింది కూడా ఎక్కడో కార్పొరేట్ స్కూల్లో చదవాలా, నార్మల్ స్కూల్, ప్రత్యూష స్కూల్ అనుకుంటాను, ప్రశాంతి స్కూల్ తెనాలి మారిస్పేటలో ఉంటుంది, నార్మల్ స్కూల్ అది కూడా. మరి అలాంటి సాధారణ స్కూల్ అని చదివాడు అబ్బాయి.
అయితే ఇంటర్మీడియట్ మన ఇన్స్టిట్యూషన్ రావడం, సాధారణ కుటుంబంలో అటువంటి విద్యార్థి, సాధారణ స్కూల్లో చదివిన విద్యార్థి, అసాధారణ ఫలితాలు. ఇది మనం గమనించాలి. సాధారణ విద్యార్థి నుంచి అసాధారణ ఫలితాలు సాధించారు. So credit goes to Mister Pavan Kumar. Pavan Kumar, hats off, wonderful achievement. అలాగే ఒక ఉదాహరణగా మనం తీసుకోవాలి స్టూడెంట్స్ అందరూ కూడా. తక్కువ మాట్లాడటం, మాటలు తక్కువ, అలాగే చేతలు ఎక్కువ, పని మీదే దృష్టి. He concentrate, he focus only on his studies. He never look at the other activities. That is his speciality. రెండో ధ్యాసే లేదు. లక్ష్యం ఒకటి పెట్టుకున్నాడు, నేను ఐఐటిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ర్యాంక్ కొట్టాల్సిందే, పర్సంటేజ్ కొట్టాల్సిందే. దానికోసం twenty four hours I know him, I know him, I observe him. ఇరవై నాలుగు గంటలు ఒకటే ధ్యాస. మీరు సెలవు ఇవ్వండి, ఆదివారం పండగలు రానివ్వండి, అన్నిటి రోజుల్లో కూడా అతని లక్ష్యం మాత్రం ఒకటే, ప్రిపరేషన్ ఫర్ ఐఐటి. దాన్నే దృష్టిలో పెట్టుకున్నాడు. ఎవరు ఫ్రెండ్స్ ఏ విధంగా టెంప్ట్ చేసినా సినిమాలకు లేదు, షికార్లకు లేదు, ఆటలకు లేదు, పాటలకు లేదు, ఆ లక్ష్యాన్ని ఎప్పుడు వదిలిపెట్టలేదు. Next thing, most obedient student for all the teachers. కొంతమంది చదివితే కొంచెం గర్వం ఉంటుంది, ఒక స్టైల్ కనిపిస్తుంది, నేనే గొప్ప అహంకారం కనిపిస్తుంది. But we cannot find that quality here with Mister Pavan Kumar. Most obedient, ever సిన్సియర్లీగా ఉంటాడు. That is another character. అలాగే we have given so many prizes. First ఇయర్లో అన్ని ఫస్ట్ ఫస్ట్ వస్తే ఎన్నో ప్రైజులు ఇచ్చాం. అలాగే అప్పుడు కూడా డబ్బులు ప్రైజులు ఇచ్చేవాళ్ళం సరదాగా, బుక్స్తో పాటుగా మనీ క్యాష్ ప్రైజ్ ఇచ్చేవాళ్ళం ఫస్ట్ ఇయర్లోనే. అలాగే సెకండ్ ఇయర్లో మనం క్యాష్ ప్రైజ్ ఇచ్చాం. ఎన్ని ప్రైజులు వచ్చినా సిగ్గుపడుతూ ముంచు ముడుచుకుపోతాడు తప్ప ఎదటి వాడి పిల్లలతో కూడా ఫ్రెండ్స్తో కూడా ఎప్పుడు గర్వంగా కనిపించడం చూడలేం మనం. That is the simplicity what he maintain Mister Pavan Kumar. అది ఇతనిలో ఉన్న గొప్పతనం మనం గమనించాలి, మనం గమనించుకోవాలి. అలాగే క్లాసులో పాఠం వినేటప్పుడు he listens the teachers, words of the teachers only. He never look other side. ప్రతిరోజు నేను గమనిస్తూ ఉంటాను, మిగతా పిల్లలు కొంచెం డైవర్ట్ అటు ఇటు కబుర్లు చెప్పుకుంటారు, లేదా చెప్పేటప్పుడు కూడా ఏదో డైవర్ట్ అవుతుంటారు. He never diverts his attention from the teacher. That is the best quality. కళ్ళు, చెవులు, ఎప్పుడు కూడా మనసు ఎప్పుడు కూడా టీచర్ వైపే ఉంది, బోర్డు వైపే ఉంది, లెసన్స్ వైపే ఉంది. ఆ ఫోకస్ చేయటం వలన he could able to understand the subjects well. Grasping power super. మనం ఎవరం కూడా అలా చేయలేం. ఏక సంధాగ్రాహి అంటారు చూడండి, అంత గ్రాస్పింగ్ పవర్ పెంచుకున్నాడు అలా. So that is the quality of a good student. అది ఉండాలి నిజానికి. That he maintain. Pavan Kumar maintain that particular quality. And in addition to all, he shows very love and affection to the parents. Parents చదువుకోకపోయినప్పటికీ కూడా వాళ్ళని ఎప్పుడు కూడా గౌరవంగా వచ్చే సంప్రదాయం ఉంది. వినయంతో ఉంటాడు పేరెంట్స్తో కూడా, చాలా చక్కగా వాళ్ళు చెప్పిన మాట వింటాడు. బా నాన్న ఇది చేయరా అంటే చేస్తాడు. అంటే ఇంటిలో ఏది వాడు చెప్పినప్పటికీ కూడా తూచ తప్పకుండా పాటించడం అనేటి కూడా ప్రత్యేకత. ఇది rare quality among the students. So అలాంటి మంచి క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి అలాంటి పెద్ద పరీక్షలో, అలాంటి టఫెస్ట్ ఎగ్జామినేషన్లో మరి సెలక్షన్ తెచ్చుకోవడం కాకుండా ninety nine point three seven percentage అంటే it is not a joke. We cannot dream also. కలలు కూడా రాదండి చాలామందికి, కళ్ళ కూడా ఎలా వస్తుంది అనుకోకూడదండి. అంత మంచి పర్సంటైల్. మీ అందరికీ తెలుసు, ఐఐటి అంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చదువుకుంటారు. కోటా లాంటి దాంట్లో వెళ్ళి మరి ఐదారు సంవత్సరాల పాటు చదువుకుంటారు. ఇంటర్మీడియట్ తర్వాత లాంగ్ టర్మ్ చదువుకుంటారు చాలామంది అక్కడ కోటాలో. అలాగే పాట్నా, ఢిల్లీ ఇవన్నీ కూడా స్పెషల్ సెంటర్స్, ఇవన్నీ కూడా ఐఐటి స్పెషల్ సెంటర్స్. మరి అంతటి కృషి చేసేటువంటి వాళ్ళ మధ్యలో ఆ పోటీలు నెగ్గటం అనేటువంటిది చిన్న విషయం కాదు ఇది. సో మన తెనాలి ప్రాంతానికి ఒక గర్వకారమైనటువంటి ర్యాంక్ తెచ్చాడు. మనందరం కూడా వివేక విద్యా సంస్థలు అందరం కూడా మనందరం కూడా గర్వంగా చెప్పుకోవటానికి, yes he's our student and he created record from Tenali అని చెప్పుకోవడానికి మంచి అవకాశం మనకి ఇచ్చాడు Pavan. Let us congratulate Pavan Kumar again for giving this wonderful opportunity.
మీరందరూ వీడికి సమానంగా ఉండగలరు. మీరందరూ మీరందరూ కూడా వీడికి సమానంగా అవ్వగలరు. ఎప్పుడు ఎప్పుడు వీడిలాగా పనిచేసినప్పుడు. నేను ఒక పది పదిహేను సార్లు ప్రైజులు ఇచ్చుంటా. ఎరా పది పదిహేను సార్లు ఇచ్చుంటా ప్రైజులు. ప్రైజ్ ఇచ్చినప్పుడు ఎవడైనా సరే ఆ తీసుకున్న చిన్న ప్రైజ్ అయినా రొమ్ము ఎరగదీసి వస్తాడు. పాపం వీడు ప్రైజ్ తీసుకోవడానికి కూడా కుచించుకుపోయి వస్తాడు, సిగ్గుతో వస్తాడు. That is his politeness. ఎంత బాగుంటుంది అది కదా కావాలి మనకి. మనుషులు అది కావాలి. ఎంత ఒది ఎదిగినా ఒదిగుండే గుణం ఈయన్ని, ఆ గుణమే నాక్ డైరెక్టర్ ఉన్నారు.
ఆ సంస్థలో డైరెక్టర్గా ఉన్నటువంటి ఆయన ఏ స్థాయికైనా ఎట్లాంటి సలహాలైనా సూచనలు ఇవ్వ- ఇవ్వగలరు. నువ్వు కోరుకుంటే తప్పనిసరిగా ఆ డైరెక్టర్ గారి దగ్గరికి నిన్ను తీసుకెళ్ళి నీకు కావాల్సిన సూచనలు సలహాలన్నీ ఇప్పించి గైడెన్స్ అది తప్పించగలరు. ఆయన కూడా నీలాగే చిన్న కుటుంబం నుంచి వచ్చి, చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చి అత్యున్నత స్థాయికి ఇప్పుడు జాతీయ స్థాయిలో ఒక పెద్ద డైరెక్టర్ ఆయన. దేనికి? NAAC, National Assessment Accreditation Council, దానికి డైరెక్టర్. నువ్వు కూడా అంతోడు అవుతాడని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, నిన్ను దీవిస్తున్నా. Thank you, thank you very much for your sincerity, hard working and simplicity. God bless you.